హలో అండి అందరికీ నమస్తే, welcome to our channel. Nenu Mee Shruthi. So ఇవాళ వీడియోలో నేను Recent తీసుకున్న క్లాత్స్ అయితే చూపించబోతున్నాను. సో దాంట్లో వచ్చేసి నేను తీసుకున్న నా కోసం తీసుకున్నవి, ఇంకా శ్రీమయికి అండ్ మా హస్బెండ్కి తీసుకున్నవి అయితే షేర్ చేస్తాను. సో ఇవి వచ్చేసి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్ని వీడియోలో షేర్ చేస్తాను. Let's start our video. So నేనైతే శ్రీమయి కోసమే స్పెషల్గా వెళ్ళిన. శ్రీమయికి టీ షర్ట్స్ సమ్మర్ వస్తుంది కదా, మంచిగా స్మూత్గా టీ షర్ట్ క్లాత్లు ఉండేటివి బెస్ట్ అని చెప్పి శ్రీమయి కోసం అని వెళ్ళాను. కానీ నేను తీసుకున్న చందుకు తీసుకున్నా, మా హస్బెండ్కి, శ్రీమయి కూడా వచ్చేసి నేను కరీంనగర్లో ఉన్న విశాల్ మార్ట్లో తీసుకున్నా.
సో ఇది తీసుకున్నాం.
అక్కడైతే మంచి స్టాక్ వచ్చింది. సో మనకు ఉమెన్స్ కానీ, లేడీస్ కానీ, జెంట్స్కి కానీ, కిడ్స్కి కానీ అండ్ గ్రాసరీస్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ప్లే కుక్ మనకు కిడ్స్ ఆడుకునే బొమ్మలు కానీ, మళ్ళీ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, కిచెన్లో యూజ్ చేసుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అందులో. సో నేను ఇంకా కిచెన్ సైడ్ వెళ్ళలేదు కానీ ఓన్లీ బట్టలకి మాకు చీ అసలు క్లోజ్ చేసే టైం అయిపోయింది. మేము లేట్గానే వెళ్ళాము యాక్చువల్గా, ఎయిట్ థర్టీ నైన్కి అట్లా అయింది. ఎయిట్ థర్టీ అనుకుంటా అంతే. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యి టెన్ థర్టీ అయింది ఆ షాప్లోనే. సో అంత కలెక్షన్ ఉంది, అన్నీ చూడలేదు ఇంకా నేనైతే, అసలు కొన్ని కొన్ని చూసాను. సో నేను ఇప్పుడు ఏం తీసుకున్నాను ఏంటి అని చూపిస్తాను, చూసాను. నేను నా కోసం తీసుకున్న ఒక టాపు టీ షర్టు బాగుంది ఇది. సో ఈ కలరు, సో ఇప్పుడు ఈ కలర్ ట్రెండింగ్ కదా. సో టీ షర్ట్ క్లాత్ ఇదే బాగుంది. కింద ఇలా వచ్చింది మోడల్, మనకు ఇలా కట్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ కూడా ఈ కట్స్ వచ్చినాయి. సో ఇలా అండ్ ముందుకు ఇలా నేమ్ వస్తుంది, చూసారు కదా. కలర్ అయితే బాగుంది మనకు. ఇది లూజ్ ఫిట్టింగ్ కాకుండా, టైట్ ఫిట్టింగ్ కాకుండా లూజ్ ఫిట్టింగ్ మోడల్లోనే ఉంటుంది. సో నాకు అలానే మంచిగా సెట్ అయింది. సో ఇది small size, L size, small లేదు ఇందులో. నాకు స్మాల్ అయితే కొంచెం సెట్ అయితే అది కూడా కొంచెం లూజ్గానే ఉంటుంది. సో టీ షర్ట్లలో కూడా కొన్ని కొన్ని సైజెస్ ఒక్కోసారి మనకు మంచిగా సెట్ అవుతాయి, ఒక్కోసారి సెట్ కావు అసలు. ఇది వచ్చేసి L one point zero zero meter అట. దీని ప్రైస్ వచ్చేసి చూడండి వన్ నైంటీ నైన్ ఉంది. వన్ నైంటీ నైన్కి ఈ టీ షర్టు. సో మోడల్ అయితే బాగుంది అని చెప్పి నేను తీసుకున్నా, ఇలాంటి మోడల్ లేదు నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్ తీసుకున్నా. సో ఇది వచ్చేసి మనకు మంచి వైలెట్, లైట్ వైలెట్ కలర్ అంటాం కదా, పర్పుల్, లైట్ పర్పుల్ కలరు. ఈ టాప్ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్. సో ఇది ఎస్ ఎయిటీ సెంటీమీటర్స్లో దొరికింది. ఇది కూడా ఇంకొంచెం లూజ్గానే ఉంది నాకైతే. సో ఇక్కడ కిందికి మనకు గేర్ టైప్లో ఇలా వస్తుంది, చూసారు కదా, ఫుల్ గేర్లా వస్తుంది. ఈ మోడల్ నాకైతే అసలు టాప్స్ లేవు, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందని తీసుకున్నా. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా నేను అసలు నేను చెప్తున్నా లేట్గా పోయినా, అన్ని చూడలేదు, లేకపోతే ఇంకా కొన్ని తీసుకున్న దాన్ని ఏమో కానీ శ్రీమయి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి కిడ్స్ సెక్షన్స్కి పోయేసరికి ఇంకా మా హస్బెండ్ సెక్షన్స్కి పోయేసరికి చాలా టైం పట్టింది, అందుకే తీసుకోలేదు. సో ఇవి రెండు తీసుకున్నా. ఈ కలర్ అయితే బాగుంది, మంచిగా ఉంది. క్లాత్ చూడండి ఎలా ఉందో. క్లాత్కి ఈ మోడల్కి రీజనబుల్ ప్రైస్ అని నేను అనుకుంటున్నా. సో చూడండి, ఇంకా స్టాక్ చాలా బాగుంది. దీంట్లో మనకు బ్లాక్ కలర్ ఉంది. బ్లాక్లో అసలు ఎస్ సైజ్ లేదు, ఎమ్ ఎక్స్ఎల్ అలా ఉన్నాయి, అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నా. బ్లాక్ ఇంకా మంచి అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకా చందుకు తీసుకున్నా చూపిస్తా. సో ఇది టీ షర్టు, ఫస్ట్ టైం ఇలాంటి మోడల్ తీసుకున్నాడు, నాకైతే చాలా నచ్చింది. చందుకు సూపర్ ఉంది, వేసుకొని చూసా. ట్రయల్ రూమ్ ఉంటుంది అక్కడ, వేసుకొని కూడా చూడొచ్చు. పర్ఫెక్ట్గా సెట్ అయింది మంచిగా. ఇది వచ్చేసి two ninety nine T shirt. ఇది కూడా ఎస్, ఇది చందు సైజ్ యాక్చువల్గా అయితే ఎల్. ఇక్కడ చూడండి సైజు ఎస్ ఉంటుంది. చూసారా, టీ షర్ట్లలో కొన్ని కొన్ని సైజు మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఎల్ ఉన్నా ఒక్కొక్కసారి ఎస్ సెట్ అవుతుంది అలా అన్నమాట. ఇది ఎస్లోనే మంచిగా ఉంది లుకింగ్. సో హ్యాండ్స్ ఇలా వచ్చినాయి. క్లాత్ అయితే చాలా మంచిగా ఉంది. ఇక్కడ blue and dark navy blue and sky blue colour lines వచ్చినాయి, టూ సైడ్లో వచ్చినాయి. యాక్చువల్లీ ఇది వన్ సైడ్ వస్తే ఇంకా లుకింగ్ చాలా బాగుండేది. కాలర్ నెక్ వచ్చింది చూసారు కదా. సో చందు రెగ్యులర్గా ఓన్లీ రౌండ్ నెక్ అవుతుందని చెప్పి ఇలా కాలర్ నెక్ తీసుకున్నాడు. ముందట ఇలా బటన్స్ వచ్చినాయి. లుకింగ్ అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా సెట్ అయింది చందుకి, నచ్చింది నాకు. ఇంకో ఇప్పుడు అన్నీ తీసుకునే అన్నీ ఆల్మోస్ట్ కాలర్ నెక్ తీసుకున్నాడు, డిఫరెంట్గా ఉంటుందని చెప్పి. ఊకే రెగ్యులర్గా రౌండ్ నెక్ వేసి వేసి బోర్ కొట్టేసిందట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో సూపర్గా ఉంది కలర్ అయితే. ఈ కలర్ వేసుకుని ఇంకా చందు ఇంకా సూపర్గా కనిపిస్తుండు. సో కాలర్కి ఇలా బ్లూ కలర్ పైపింగ్లా వచ్చింది చూడండి. చిన్న అవుట్లైన్ ఇచ్చారు అంతే. ఇక్కడ పాకెట్లా వచ్చింది అని ఇది పాకెట్ కాదు, జస్ట్ మోడల్ అంతే. చూడండి హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చినాయి హ్యాండ్స్. ఇక్కడ కూడా బ్లూ లైన్ ఒకటి వచ్చింది. సో ఈ క్లాత్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు నేను తీసు సో ఈ టాప్ క్లాత్ ఇది క్లాత్ సేమ్ మంచిగా ఉంది క్లాత్ వైజ్గా అయితే. సో దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడింది. ఇది ఎస్లో నైంటీ సెంటీమీటర్స్ అట. చూడ చూసిరా, కొంచెం మనకు సెంటీమీటర్స్ దగ్గర కూడా చేంజ్ అవుతుంది సైజుని బట్టి. సో టీ షర్ట్ మొత్తం ఇలా వస్తుంది. మీకు వేసుకున్నాక పిక్స్ యాడ్ చేస్తాను నేను. నేను వేసుకున్న టాప్స్, స్టీమై టాప్స్ అన్నీ వేసుకుని యాడ్ చేస్తే ఎంత మంచిగా ఉండే అర్థమవుతుంది. సో ఇది క్లాత్ వైజ్గా అయితే బాగుంది.
ఇగో నెక్స్ట్ ఇంకోటి కూడా కాలర్ నెక్ బ్లూ కలర్. ఇది ఏం కలర్ అనొచ్చు అంటే లైట్ వైలెట్ కలర్ అనొచ్చు. మీకు ఇంకా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కావచ్చు వీడియోలో. నేను చేస్తున్నా శ్రీమయ చూపెడుతుంది. శ్రీమయ నెక్స్ట్ నీయే, డాడీ అయిపోయినా నా అయిపోయింది. శ్రీమయకి ఎక్కువ తీసుకున్నాం. సో ఈ టీ షర్ట్ మోడల్ కూడా హ్యాండ్స్ దగ్గర ఇలా పట్టి వస్తుంది, ఇక్కడ కాలర్ నెక్ బటన్స్. సో మంచిగా ఉంది ఇది కూడా. కలర్ అయితే బాగుంది, కలర్ వైజ్గా సూపర్ అనిపించింది నాకైతే ఈ కలరు. ఇది ఇంకో వైట్ నేనే సెలెక్ట్ చేసిన, మంచిగా ఉంది క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్ కూడా. నెక్స్ట్ ఇంకోటి వైట్ కలరే కానీ ఇది ఒక మోడల్ మంచిగా ఉంది. ఇది కూడా కాలర్ నెక్, నేను చెప్పిన అన్ని కాలర్ నెక్ మోడల్లోనే తీసుకున్నాడు. కాలర్ వైట్ దానికి ఇలా బ్లాక్ లైన్ వచ్చింది, బటన్స్ వైట్ పైన ఇలా మ్యాంగో షేప్స్ వచ్చినాయి చూస్తున్నారు కదా, చిన్న లైట్గా మ్యాంగో షేప్స్ ఇలా try
Mango not rain. This rain.
Mango model అంటారు.
This is a rain.
so ఇట్లా వచ్చినాయి Hands. ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది ఇలా, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఇలాంటి మోడల్ వచ్చింది. సో ఇవన్నీ నేను పిక్స్ యాడ్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మీరు వన్ నైంటీ నైనే. సో ఎందుకంటే క్లాత్ కొంచెం సన్నంగా ఉంది, వన్ నైంటీన్లో ఇప్పుడు డైలీ సమ్మర్లో వేసుకోవచ్చు అని చెప్పి నేను తీసుకోమన్నా. మంచిగా ఉంది, పర్వాలేదు క్లాత్ వైజ్గా. నేను చూపిస్తాను మీ. సో ఇది చందు కలెక్షన్ అయిపోయింది, శ్రీమయి కలెక్షన్ ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు శ్రీమయి, ఇదైతే నా ఫేవరెట్ శ్రీమయి కలెక్షన్లో. బ్లాక్కి పింక్ షైనింగ్లో ఇలా డిజైన్స్ వచ్చినాయి, యూనికార్న్స్ అన్ని మిక్స్, ఆల్ మిక్స్ వచ్చినాయి, స్టార్స్ స్పేస్ అలాంటి డిజైన్స్ వచ్చినాయి మొత్తం. ఇట్లా వస్తుంది మోడల్. కలర్ చూడండి మంచిగా ఉంది. బ్లాక్లో ఇవన్నీ వచ్చేసరికి ఇంకా లుకింగ్ వేరే అనిపిస్తుంది. పింక్ షేడ్స్ వచ్చినాయి మధ్య మధ్యలో, షైనింగ్ వచ్చింది ఇది పింక్లో. చూ చూడండి మీకు దగ్గర నుంచి చూపెడతా.
ఇది చూపించు ఇది చూపించు.
దీనికి మనకు షార్ట్ వచ్చింది, పింక్ షార్ట్ వచ్చింది ఇట్లా,
My favorite pink.
అందుకే పింక్ పింక్ అవుతుంది. సో ఈ షార్ట్ వచ్చింది.
All pink only there.
దీని ప్రైస్ చూడండి, టోటల్ సెట్ ఇది one forty nine rupees. Six to eight years అని రాస్తుంది ఇందులో. కరెక్ట్ సైజ్ ఉంది శ్రీమయి కూడా. సో ఇవి రెండు మిక్స్ మంచిగా ఉంది కదా కాంబినేషన్ అయితే. వన్ ఫార్టీ నైన్కి టీ షర్ట్ క్లాత్ చూడండి మంచిగా ఉంది క్లాత్ కూడా, మరీ ఇట్లా అయితే లేదు. కొన్ని కొన్ని క్లాత్స్ మరీ సన్నగా ఉంటాయి, ఇట్లా అనగానే అంత మనకు కనిపిస్తుంది బ్యాక్, బట్ అంతా లేదు, మంచిగా ఉంది క్లాత్ అయితే. షార్ట్ క్లాత్ కూడా చాలా బాగుంది. సో లెగ్గిన్స్ ఉంటాయి కదా దాని క్లాత్ ఇది. నెక్స్ట్ వచ్చేసి గిది కాదు, యూనికార్న్ది. ఇది శ్రీమయికి ఇంకా బాగా నచ్చింది. ఇది షార్ట్, దానిపైనకే వైట్ టీ షర్ట్ వచ్చింది. చూడండి వైట్ టీ షర్ట్ అయితే ఎంత బాగుందో.
My favourite unicorn.
యూనికార్న్కి కూడా ఇట్లా షైనింగ్ వచ్చింది, పెయింట్ గ్రీన్ కలర్ వచ్చి షైనింగ్ వచ్చింది. స్టార్స్ మోడల్ అయితే బాగుంది. చూడండి ఇక్కడ ఇక్కడ హెడ్ టైల్స్ కూడా వచ్చింది. సో దీనిపైనకి మనకు ఈ షార్ట్ వచ్చింది. ఇది కూడా మనకు సెట్ వన్ ఫార్టీ నైన్ అంతే, చాలా తక్కువనే పడింది. So one forty nine rupees. Next ఇది నార్మల్గా టీ షర్ట్ తీసుకున్నా, బ్లాక్ కలర్. వావ్ వావ్ అన్నట్టు శ్రీమయికి త్రీ టాప్స్ అయిన బ్లాక్ కలర్. అండ్ ఇప్పుడు సెట్లో కూడా బ్లాక్ తీసుకున్నా, ప్లెయిన్ బ్లాక్ ఇంకొకటి ఉంది, ఇక్కడ హార్ట్ వచ్చిన బ్లాక్ ఒకటి ఉంది, స్లీవ్లెస్ ఇది ఒక బ్లాక్ అయిపోయింది. సో ఇది కూడా క్లాత్ మంచిగా ఉంది. ఇక్కడ నేమ్ వచ్చింది ఇట్లా సింపుల్గా, హ్యాండ్స్ ఏమో ఇట్లా వచ్చినాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ రూపీస్ వచ్చింది. ఇవన్నీ విషయాలు మాట్లాడి తీసుకున్నా, మంచిగా ఉంది ఇదైతే. క్లాత్ అయితే మస్తు స్మూత్గా మంచిగా ఉంది క్లాత్.
నాకు వైట్ ఇష్టం. My white favourite.
And అందులోనే ఇంకో కలరు బ్లూ కలర్ తీసుకున్నాం, ఈ సింగిల్ Tea షర్ట్లో.
Blue colour.
సో హార్ట్ షేప్ వచ్చింది చూడండి, పెయింట్ హార్ట్ షేప్కి ఇట్లా పెయింట్ వచ్చింది, మధ్యలో లెమన్ ఎల్లో కలర్ డాట్ వచ్చింది. ఇది హార్ట్ సింబల్లో
Mummy దానికి ప్యాంట్ వచ్చింది కదా
ఇట్లా వచ్చింది.
మమ్మీ, దాని ప్యాంట్ వచ్చింది.
పాయింట్ రాలేదు దీనికి. ఇది సింగిల్ టీ షర్ట్ తీసుకున్నా, ఇది కూడా సెవెంటీ నైన్ రూపీస్.
ఏ ప్యాంట్ వచ్చింది అమ్మ దొంగ. నేను వచ్చిన ప్యాంట్ వచ్చింది
ఇట్లా ఇది కూడా మంచిగా ఉంది. Don't talk. ఇంకో దీనికి పాయింట్ ఇది ఇప్పుడు ఇచ్చిన పాయింట్ ఏది ఇంకా అన్ని తీయకు ఒకరి కింద పడ్డది.
దానికి వచ్చిందా?
ఇప్పుడు ఇది వన్ ఫార్టీ నైన్ సెట్లోనే ఇది ఒక సెట్ తీసుకున్నా. ఇప్పుడు సమ్మర్లో వేయడానికైతే బాగుంటుంది. దీనికి మనకు షార్ట్ కాకుండా ఇట్లా త్రీ బై ఫోర్త్ పాయింట్ కూడా వచ్చింది. ఇది శ్రీమేకి త్రీ బై ఫోర్త్లో వచ్చింది. పాయింట్ మొత్తం ఇలా షీట్ వచ్చి ఫ్లవర్స్ వచ్చినాయి, ఆరెంజ్ పింక్ వైట్ కలర్లో వచ్చింది. ఇగో శ్రీమయికి ఇట్లా వస్తుంది pant, three by fourth model. T shirt ఏమో వైట్కి బ్లూ కలరు లెటర్స్ వర్డ్ వచ్చి మధ్యలో ఒక ఫ్లవర్, ఇక్కడ ఒక ఫ్లవర్, పింక్ ఫ్లవర్ వచ్చింది.
సండే మండే
ఇది మంచిగా ఉంది క్లాత్ కూడా. వన్ ఫార్టీ నైన్కి రీజనబుల్ ప్రైస్ అని చెప్పచ్చు. సో శ్రీమయి కూడా వేసి చూపిస్తాను, పక్కకు పిక్చర్స్ యాడ్ చేస్తా ఏది ఎలా ఉందని చెప్పి. చూడండి మంచిగా ఉంది. ఇంకా నా ఫేవరెట్ మోడల్ ఇది. నేను ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని అనుకుంటున్నా, తీసుకున్నాడు అవుతలేదు శ్రీమయికి. ఆ మోడల్ చూపిస్తా, లేవు. ఇది ఇది నాకు ఫేవరెట్ మోడల్, చూపించినా కానీ నేను చెప్తా మళ్ళీ.
అది అది నేను చూపించిన.
సో ఇది మంచిగా సమ్మర్లో వేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ కింద ఒక నెక్కర్ వేస్తే సరిపోతుంది షార్ట్ ఏదన్నా. ఈ మోడల్ ఇలా వచ్చింది.
The summer. The summer.
so మాట్లాడకావు. దీనికి పింక్ రెడ్ బ్లూ కలర్ లైన్స్లో మొత్తం ఫుల్ లైన్స్ మోడల్ వచ్చింది. అయితే ఇది ఇది వచ్చేసి టోటల్ ప్రైస్ నైంటీ నైన్ రూపీసే. చాలా బాగుంది క్లాత్ అయితే కూడా. నేను వేరే దగ్గర అడిగితే ఇదే two hundred, three ninety nine, four ninety nine కూడా ఉన్నాయి. సో ఇదైతే మంచిగా ఉంది. ఇట్లా కింద గేట్ టైప్లో ఇలా వస్తుంది. సో చూసారు కదా మోడల్ ఇలా వచ్చింది మనకు. ఈ నైంటీ నైన్ ప్రైస్లో చాలా రీజనబుల్. సో ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అయితే మంచిగా ఉంది స్టాక్ విశాల్ మార్ట్లో. ఇప్పుడైతే అన్ని కలెక్షన్ వేసుకొని చూపిస్తాను, నాది, చందుది, శ్రీమైదాన్ని ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి చూడండి. సో ఇది నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదా మనకు, అది ఈ మోడల్ కూడా మంచిగా ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు సమ్మర్లో నైట్ డ్రెస్లు వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది కదా, అంత ఎండకు బాగా చిరాకేస్తుంది. సో ఇది కూడా వన్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఇట్లా ఉంటుంది పాయింట్. కొంచెం క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది, మనం పెట్టిన ప్రైస్లో క్వాలిటీని పోల్చుకుంటే రీజనబులే, పర్వాలేదని చెప్పచ్చు. సో ఇక్కడ ఈ హాట్ కూడా తీసుకుంది శ్రీమై, కొంచెం లూజ్ ఉంది చెప్తున్నా విన్నది, టైట్ ఉన్నదేమో మేము రెయిన్బో కలర్ తీసుకున్నాం, బట్ ఇది ప్లెయిన్లో తీసుకుంది. ఇదే మంచిగా ఉంది, దీన్ని కొంచెం సెట్ చేయాలి, హ్యాట్ నేమ్ సెట్ చేద్దాం కానీ. సో దీని ప్రైస్ కూడా ninety nine rupees forty nine అనుకుంటా, ఫార్టీ నైన్ కావచ్చు అంత ఎగ్జాక్ట్గా ఏమో కానీ నైంటీ నైన్ అనుకుంటా, నైంటీ నైన్ రూపీస్ కావచ్చు, ninety nine, fifty nine, seventy nine లేదో ఒకటి ఉంటుంది. సో ఇది కూడా తీసుకుంది. ఇప్పుడు సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll
so ఇది కూడా శ్రీమై తీసుకుంది గ్లాసెస్, నైంటీ నైన్ రూపీసే. మంచిగా ఉన్నాయి క్వాలిటీ అయితే చూడండి. పింక్ కలర్ ఫేవరెట్ శ్రీమయికి, అన్ని పింక్ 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 అంటుంది, అదే సెలెక్ట్ చేసుకుంది కలర్ అయితే మంచిగా ఉన్నాయి శ్రీమయికి. ఇట్రా పెడదాందా ఒకసారి, గిటార్ చూపెట్టు. ఎట్లా కనబడుతుంది కలర్? పింక్ కలర్ కనబడుతున్నాయి అన్నీ.
So చూసాను కదా, ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. Nenu Mee Shruti.
Me Shruti.
<laughs> Nenu Mee Shruti.
Me me Shrime.
Bye bye.
Shrimi Talkies. Bye bye.
Bye.
Bye.